ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతయు మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా పట్టుదల కలిగి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ఎడల అన్ని కార్యములు జరిగిస్తాడు. పట్టు విడువక దేవుని పాదాల దగ్గర ప్రార్థించినట్లయితే మనం దే- ప్రతి దేవుని యొక్క కార్యాన్ని మనం చూడగలుగుతామండి. అదే రీతిగా ఈరోజు మనతో దేవుడు మాట్లాడుచున్న మాట ఏంటంటే, రోమీయులు రాసిన పత్రిక పన్నెండు పన్నెండులో నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమలయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండమన్నాడండి దేవుడు మనతో. మన శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, సంతోషంగా ఉన్నప్పుడు ఇంకా అధికమైన సంతోషం కలిగి ఉండకుండా, శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి మనం ప్రార్థించినట్లయితే దేవుడు మన కార్యములను నెరవేరుస్తాడండి. దేవుడు మనకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నాడు. ఆ నిరీక్షణ ఏంటంటే మనకి దేవుడు యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకునే నిరీక్షణ ఇచ్చాడు. శ్రమ ఇస్తాడు, కానీ శ్రమ సహించలేనంత శ్రమలు మనకు మాత్రం దేవుడు ఎప్పుడూ కూడా పెట్టలేదండి. సహించలేని శ్రమలు వచ్చినప్పుడు దేవుడే మన మన కొరకు దిగి వచ్చి ఆ శ్రమలు సహితము మనల్ని జయించే విధంగా మరలా మనల్ని సిద్ధపరుస్తాడండి. అలాగే నిరీక్షణ కలిగిన వారు ఎప్పుడూ సిగ్గునందరని దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కృమ్మరించబడుచున్నదని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ మనతో పరిశుద్ధాత్మ తండ్రి ఉండి ఏది మంచి, ఏది చెడు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే అవగాహన ఇవ్వాలి అంటే మనం దేవునితో సహవాసం చేసి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ఎడల కార్యం జరిగిస్తాడు. అన్యాయ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఏమో ఏం జరుగుతుందండి? ఆ యొక్క స్త్రీ వచ్చి పదే పదే అడిగినప్పుడు కూడా అన్యాయమైన న్యాయాధిపతి ఏం చేస్తాడు? న్యాయమైన తీర్పును ఇస్తాడు. అలాగే మన దేవుడు న్యాయాధిపతి, మనకి సహాయకుడు, తండ్రి, పోషకుడు. అలాంటి మన మన తన స్వరూపంలో మనల్ని సృష్టించిన మన యేసయ్య ఏం చేస్తాడండి? పదే పదే మనం పట్టుదలతో దేవుని పాదాల దగ్గర అడిగినట్లయితే దేవుడు మాట ఇచ్చి తప్పని దేవుడు కాదండి. మాట ఇచ్చి నెరవేర్చేవాడు. మనకిచ్చిన వాగ్దానం కొరకు, మన యొక్క పరిస్థితులను మార్చడం కొరకు దేవుని సన్నిధిలో ఓర్పు గలవారై పట్టుదల కలిగి ప్రార్థన చేద్దామండి. అంతేకాని మనకు శ్రమలు రాగానే తొందరపాటు నిర్ణయాలతో చాలా మంది బిడ్డలు, ఒక సాక్ష్యం నేను విన్నానండి. ముగ్గురు కుమార్తెలు, భర్త అనారోగ్యంతో చనిపోతే ఆ బిడ్డల్ని పెంచుతూ ఉన్న సమయంలో ఆ యొక్క తల్లి ఇంకా నేను బిడ్డల్ని పెంచలేనని చెప్పి వారి బంధువులకు వారికి అందరినీ అప్పగించేసి తను సూసైడ్ చేసుకుని చనిపోయిందట. తన బిడ్డలు ఏమంటున్నారంటే, కొన్ని రోజులు అయిన తర్వాత మా తల్లి మేము చివరి స్టేజ్లో ఇంకొన్నాళ్ళకి మేము ఇంకా మేము కొన్నాళ్ళకి మంచిగా సెటిల్డ్ అవుతాం అనే సమయానికి ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మేము ఎంతో సెటిల్డ్ అయిపోయాము, మా పరిస్థితులు అన్నీ బాగున్నాయి. ఇంత సంతోషంలో నా తల్లి ఉన్నట్లయితే నేను చాలా సంతోషించే వాళ్ళం మేమందరము. కానీ తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల మా తల్లి మాకు దూరం అయిపోయింది. కొంచెం కాలం ఓర్చుకున్నట్లయితే మా యొక్క సంతోషకరమైన జీవితాన్ని మా తల్లి చూసేదని వాళ్ళు దుఃఖపడ్డారండి. అలాగా మన బిడ్డల గురించి ఆ సమయంలో ఏమైనా ఇబ్బందులు కలిగినప్పుడు ఏమీ ఆలోచించకుండా అపవాది మనల్ని సాతాను చిక్కులో పడవేయటానికి మన హృదయాన్ని పాడు చేస్తుంది. అలా కాకుండా మన బిడ్డల బట్టి, మన కుటుంబ పరిస్థితులను బట్టి మనం ఓర్పు కలిగి జీవించినట్లయితే దేవుడు ఏం చేస్తానంటున్నాడు, మనల్ని సంతోషింపచేస్తానని మాట్లాడుచున్నాడండి. అదే రీతిగా పట్టు విడవక ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటది. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీరు నా వీడియోస్ని చాలా ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరూ కూడా పట్టు విడవక ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్త యొగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యొగు రాజా, ఈరోజు మీరు నా తండ్రి రాత్రంతయు నీ వైగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉండి నీ నామాన్ని స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న మా ప్రియ బిడ్డలను మమ్మల్ని కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును పంపించండి నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, లోకరక్షకుడువు, సింహాసనసీనుడువు, లోకానికి వెలుగైయున్న నా దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. ప్రతి విధమైన అవధీతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము చేస్తున్న ప్రతి తప్పులను దయతో క్షమించమని కోరుచున్న ఈ రోజు మా ప్రియ బిడ్డలు మేము నా తండ్రి చేస్తున్న పనుల్లోనూ, ప్రయాణాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్క పనుల్లోనూ, వ్యాపారాల్లోనూ, ఉద్యోగాల్లోనూ ప్రభ, చేతి పనుల్లోనూ, వ్యవసాయ పనుల్లోనూ ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేసి వారి యొక్క చేతుల కష్టార్జితమును నువ్వు ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు నాన్న. నిరీక్షణ గలవారే సంతోషించి ప్రభా, శ్రమలు వచ్చినప్పుడు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టు విడవక నా తండ్రి నాయనా, నా తండ్రి పట్టుదలతో ప్రార్థించమని మీరు మాతో మాట్లాడుతున్నారు నాయనా. అవునయ్యా, మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావు. నిత్యరాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేయటానికి ఒక నిరీక్షణ ఇచ్చి నాయన నా తండ్రి నూరి కూడా మా కొరకు ఎంతో త్యాగం చేసి ఉన్నారయ్యా. ఆనాడు ప్రభా శ్రమలు సహించి నా తండ్రి మా కొరకు నా తండ్రి ఎన్నో అవమానాలు, నిందలు ప్రభా నా తండ్రి ప్రభ నీ శరీరము నాగలసాళ్ల వలె దున్నబడి ప్రభా ముళ్ళ కిరీటంతో నిన్ను గుచ్చి ఎన్నో శ్రమలు మా కొరకు నువ్వు ఓర్చుకుని ప్రభా నీకు ఓ మా తండ్రి నాయనా తండ్రికి నీకు మధ్యనున్న నా తండ్రి నాయన నిబంధన ప్రకారం నెరవేరినట్లుగా నా తండ్రి నిరీక్షణ గలవారి మమ్మల్ని ఎదురు చూడమని చెప్పి ప్రభా నాయన మా కొరకు మరణించి నా తండ్రి నాయన మూడో రోజు నా తండ్రి నాయన తిరిగి లేస్తానే నిరీక్షణ మీకుంది నాయన. అదే రీతిగా ప్రభా మూడో రోజు తిరిగి లేచి మరలా నా తండ్రి మమ్ములను ప్రభా నీ రాజ్యానికి వారసులుగా సిద్ధపరుచుతున్న నా దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన, నీకు వందనాలయ్యా. అదే రీతిగా నాయన అన్యాయపదైన నా తండ్రి న్యాయ న్యాయము తీర్చువాడు ప్రభా, అన్యాయాధిపతి అని అన్నప్పటికీ ప్రభా పదే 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 అని ఆ ప్రభా స్త్రీ అడిగినప్పుడు ప్రభా ఆ స్త్రీ విషయంలో మేలు చేసినాడు ప్రభా. మీరు మాకు న్యాయము తీర్చువాడు నాయన, అన్యాయస్తుడు అయితే కాదు ప్రభా. కష్ట సమయంలో ఆదుకునేవాడు, న్యాయము తీర్చువాడువు, మా పక్షమున కార్యములు చేయువాడువు, మా శ్రమలు సహించువాడువు నా తండ్రి నాయన. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా మా మా మీద నాయన పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారు. కానీ మేము పట్టుదల కలిగి ప్రార్థించలేకపోతున్నాం. శ్రమలో మేము నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నాం మేము ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పట్టు విడవక ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. యాకోబు ఎంతగానో నా తండ్రి నీ కాళ్ళు పట్టుకుని పట్టు విడవకుండా ప్రభా యబ్బోకు రేవు దగ్గర తన కుటుంబం కోసం ఎంత మొరపెట్టి ఉన్నాడయ్యా. అట్ట రీతిగా మేము పట్టుదల కలిగి ప్రార్థన చేయి వీరుల వలె సిద్ధపరచండి అయ్యా. మా కుటుంబంలో సమస్యలేమి, బిడ్డల భవిష్యత్తులేమి, ఆర్థికపరమైన సమస్యలేమి ప్రభా, బిడ్డల ఉద్యోగాలేమి, వివాహాలేమి, గర్భఫలముల కోసమేమి ప్రభా, ఏ విషయము కోసం మేము కుటుంబంలో సమాధానము లేక శోధించబడుతున్నారేమో అపవాదితో నా తండ్రి. మానసిక పరిస్థితి బాగోలేక భర్తతో అనేక నిందలు అవమానాలు పడుచున్న భార్యలు ఉన్నారేమో నాయన, భార్య చేత నిందించబడుచున్న భర్తలు ఉన్నారేమో ప్రభా, కుటుంబంలో వేధింపుల చేత బాధపడుచున్న స్త్రీలు పురుషులు ఉన్నారేమో ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి మానసిక పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, వారి పక్షాన కార్యములు జరిగించండి. పట్టు విడవక నీ సన్నిధిలో ప్రార్థన చేసే వీరులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. అంతేకాని మాకు వచ్చిన శ్రమలు బట్టి అపవాది చేతిలో మమ్మల్ని అప్పగింపకుండా ఈ లోకంలో నా తండ్రి నాయన వారి జీవితాన్ని ముగించుకుని నరకలోకానికి వెళ్ళిపోతున్నారయ్యా. అలా కాకుండా ప్రతి ఒక్క హృదయాన్ని పట్టబడుటకు సహాయం దయచేయండి. నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచుకునే వారిగా ఉండుటకు సహాయం దయచేయండి. సహోదరుల వాన తండ్రి సాక్ష్యం విన్నప్పుడు మా హృదయం ఎంతో కదిలించింది ప్రభా. ముగ్గురు కుమార్తెలైనప్పటికీ నాయన తల్లి నాయన నాయన పోషించలేక వారిని సహకరించి వారి చూడలేని పరిస్థితుల్లో ప్రభా బంధువులకు అప్పగించి మరణించినదని మేము విని ఉన్నామయ్యా. ఆ సహోదరులు ఎంతగానో బాధపడుచున్నారు. మేము ఇప్పుడు మంచి పొజిషన్ లోకి వచ్చి ఉన్నాం. మా సంతోషాన్ని మా తల్లి చూడలేక ముందుగానే నాయన శ్రమలు సహించలేక ఓర్చుకోలేక మరణించి ఉన్నదని ఎంతగానో దుఃఖముతో నా తండ్రి ఆ బిడ్డలు మాట్లాడి ఉన్నారు నా తండ్రి. అలా కాకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డలు ఓర్పు కలిగి శ్రమలు సహించినప్పుడు ప్రభా నాయన కొద్ది కాలమే ఆ శ్రమలు, కానీ నాయన శ్రమలు వచ్చినాయి అంటే దానికన్నా మేలుకరమైన ఆశీర్వాదాన్ని మీ బిడ్డలు చూస్తారని విశ్వాసాన్ని వారి బలపరుచుకొని నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను ధన్యతను ప్రతి బిడ్డలకును నాయన మాకును అనుగ్రహించండి. నిరీక్షణ గలవారే ఎదురు చూసి నీ యందు సంతోషించే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్న మీ రోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా పనులు గుండా నా తండ్రి కార్యములు గుండా తలపెట్టుచు ముందుకు సాగుచున్నారో పనులన్నిటిలో సహకార్యములు సహాయం దయచేయండి. డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డలు పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాం నా తండ్రి. నూతనంగా బిడ్డలు స్కూల్స్ కి, కాలేజెస్ కి, హాస్టల్స్ కి వెళ్ళుచున్నారయ్యా.
ఆ బిడ్డల పక్షాన కార్యము చేయండి. జ్ఞానవంతులుగా, విద్యావంతులుగా, మంచి బోధకులు బోధించినప్పుడు അതിని గ్రహించుకోగల శక్తిని మీరు ఆ బిడ్డలకు అనుగ్రహించండి. వారి పాదములకు రాయి తగులుకున్నట్లు నిత్యము వారికి కాపుదల భద్రతను అనుగ్రహించండి. ఈ రోజు ఏ బిడ్డలైనా బలహీనతతో బాధపడుచు హాస్పిటల్లో వెళ్తున్నారేమో, మంచి రిపోర్ట్స్ ని సిద్ధపరచండి. హాస్పిటల్లో ప్రియ బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి. ఆరోగ్యాలు నెమ్మదినిచ్చి కుటుంబానికి క్షేమకరంగా వచ్చేలాగున సహాయం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతి దయచేయండి. గర్భఫలంలో వచ్చిన బలహీనతలు మరెన్నడూ దరిచేరకుండానట్లు ప్రభా కుటుంబానికి ఆరోగ్యకరమైన బిడ్డను నా తండ్రి, ఆశీర్వాదకరమైన బిడ్డను, అన్ని అవయవములు కలిగి కుటుంబానికి నాయన మేలుకరమైన బిడ్డను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన డెలివరీ సమయంలో డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. డెలివరీకి నా తండ్రి నాయన సిద్ధపడుచుండగా జ్ఞానమును అనుగ్రహించి ఓర్పును సహనమును ఆ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. నాయన బలహీనతలు నాయన ప్రెగ్నెన్సీలో ఎంతో మంది బిడ్డలకి ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి ప్రభా. నాయన షుగర్లు వస్తున్నాయి, థైరాయిడ్లు వస్తున్నాయి, రకరకాల బలహీనతలు ప్రభా, ఇన్ఫెక్షన్స్, కీళ్లవాతాలు, అలా రకరకాల బలహీనతలు వచ్చి బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు. డెలివరీ అనంతరం ఆ బలహీనతలన్నీ నా తండ్రి యేసు నామం చేత ముట్టి వారికి స్వస్థతనిచ్చి వారు బలముగా నా తండ్రి, దృఢముగా నా తండ్రి, తన నా తండ్రి నాయన వారిని సిద్ధపరిచి వారి కుటుంబాన్ని, బిడ్డలను, భర్తను, బిడ్డలను మంచిగా చూసుకోగల శక్తిని, జ్ఞానాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పాలిచ్చే తల్లులకు నా తండ్రి పాలు సమృద్ధిగా ఉండుటకు బిడ్డలను ఎట్రీతిగా పెంచాలంటే జ్ఞానాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన అనేక మంది డెలివరీ అయ్యి హాస్పిటల్లో బిడ్డలు బాక్స్ లో ఉన్నారు నా తండ్రి. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా డెలివరీ అయిన బిడ్డలు నా తండ్రి ఉమ్మనీరు తాగారని, కామెర్లైన అని రకరకాల బలహీనతలతో బాక్స్ లో ఉన్న ప్రతి బిడ్డలను తన తల్లి ఒడిలో క్షేమంగా చేర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ రోజు నీ ఆత్మీయ తల్లిదండ్రులు ఎక్కడైనా నా తండ్రి ప్రార్థనల కోసము నా తండ్రి సిద్ధపరచు వెళ్ళుచున్నారేమో, వారి మార్గాలు మీరుండండి. ముందుగా వెళ్ళి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచమని కోరుచున్న నీ పరిశుద్ధాత్మ వాక్కుల చేత అనేక మంది హృదయాల నాడు పౌలు గారు బోధించినప్పుడు హృదయ హృదయం ఏ విధంగా తెరవబడింది అట్టి హృదయాన్ని వారు తెరవబడుటకు సహాయం దయచేసి నాయన వారి కుటుంబాల్లో కట్టుకోగల కృపను నువ్వు సమృద్ధిగా అనుగ్రహించి నడిపించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. అదే రీతిగా ప్రభా నా తండ్రి గర్భఫలం లేని కోసం మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం, ఆ బహుమానాన్ని వారు పొందుకొనుటకు పట్టుదల కలిగిన నాయన నువ్వు కార్యము జరిగిస్తామని నా తండ్రి ప్రార్థన చేయి బిడ్డలుగా మీరు మా బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన నా తండ్రి. అదే రీతిగా ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటాన్ని వారికి అనుగ్రహించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నూతన వాగ్దానం చేత వారిని సన్నిధిలో పట్టు విడవక ప్రార్థన చేయగల కృపను ఆ బిడ్డలకు అనుగ్రహించండి. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్న ఈ రోజు నా తండ్రి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు ప్రభా పట్టు విడవక నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరుస్తారని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక.
ఆమెన్.